Google my బిజినెస్లో మీ ఫోన్ నెంబర్ వెరిఫై అవ్వడం లేదా? అయితే మీకు complete step by step process చెప్తాను. దేనివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది, అలానే ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి, ప్రతి ఒక్కటి క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓటీపీ రాకపోవడం, వెరిఫికేషన్ అవ్వకపోవడం, అలానే వెరిఫై అయిన తర్వాత మళ్ళీ డూప్లికేట్ అవ్వడం, ఇవన్నీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కామన్గా అయిపోయింది. కానీ మన బిజినెస్ సర్చ్ ఇంజిన్స్లో కనబడేటప్పుడు ఫోన్ నెంబర్తో కనబడితేనే ట్రస్ట్ అనేది ఏర్పడుతుంది. సో ఈ వీడియోలో మనం పూర్తిగా గూగుల్ my business verification గురించి తెలుసుకుందాం. చాలామందికి అనిపిస్తుంది గూగుల్ ఓటీపీ పంపించడం లేదు, గూగుల్లో ఏదో ఎర్రర్ ఉంది, లేదా గూగుల్లో ప్రాబ్లం అని చాలామంది అనుకుంటారు. కానీ నిజంగా ఏం జరుగుతుందంటే గూగుల్ my business బిజినెస్ని వెరిఫై చేసే ముందు ఈ మూడింటిని చెక్ చేస్తుంది. First one, business authority. మీరు ఇచ్చిన బిజినెస్ నేమ్ అక్యురేట్గా ఉందా లేదా, మీ బిజినెస్ ఫేకా లేదా రియలా, అలానే ఈ బిజినెస్ మీద ఏమైనా డూప్లికేట్స్ ఉన్నాయా. అలానే second, spam check. Same mobile number మీద ఎన్ని బిజినెస్ అడ్రస్లు ఉన్నాయి, ఎన్ని బిజినెస్ ప్రొఫైల్స్ ఉన్నాయి, ఎంతమంది మొబైల్ నెంబర్ వెరిఫై చేయడానికి ప్రయత్నించారు. Third one, location trust. మీరు చెప్పిన బిజినెస్ అడ్రస్ గూగుల్ మ్యాప్స్లో కనబడుతుందా లేదా. మనం Google my business profile create చేసే ముందు ఈ మూడు చెక్ చేసుకుంటాయి గూగుల్. అలానే గూగుల్ my business ఒక వెరిఫికేషన్కి 5+ ఇంటర్నల్ లింక్స్ చెక్ చేసుకుంటాయి. మొబైల్ వెరిఫికేషన్ ఎందుకు ఫెయిల్ అవుతుంది? దీనికి కారణం ఏంటంటే సేమ్ బిజినెస్ సేమ్ మొబైల్ నెంబర్తో ఇప్పటి వరకు మీరు చాలా లిస్టింగ్స్ క్రియేట్ చేసి ఉండొచ్చు, లేదా మీ బిజినెస్ ఇన్ఫర్మేషన్ మిస్ మ్యాచ్ అవ్వచ్చు, లైక్ నేమ్, కేటగిరీ, అడ్రస్. అలానే బిజినెస్ లొకేషన్ మ్యాప్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ లేకపోవడం, ఫొటోస్ కానీ వెబ్సైట్స్ కానీ లేకపోవడం, లేదా VPN కానీ ప్రాక్సీ కానీ వాడటం వల్ల మొబైల్ వెరిఫై అవ్వదు. ఒకవేళ ఇంతకుముందే మీరు వెరిఫికేషన్ రిజెక్ట్ అయితే మీరు మళ్ళీ మళ్ళీ అప్లై చేస్తే దాని మీద కూడా రిస్ట్రిక్షన్ పడే ఛాన్స్ ఉంది. ఈ కారణాల వల్ల మొబైల్ నెంబర్ అనేది వెరిఫై అవ్వదు. Step by step solution. First one, మన బిజినెస్ లిస్టింగ్కి యూనిక్ మొబైల్ నెంబర్ వాడాలి. ఇన్ కేస్ మీ దగ్గర 2-3 బిజినెస్లు ఉంటే దానికి డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్ నెంబర్ ఖచ్చితంగా వాడాలి. సేమ్ నెంబర్ అనేది రెండు బిజినెస్కి వాడకూడదు. అలానే బిజినెస్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉండాలి. ఇన్ కేస్ మీ దగ్గర 2 బిజినెస్ ఉంటే ఆ 2 బిజినెస్వి అడ్రస్లు డిఫరెంట్ అయి ఉండాలి. ఇన్ కేస్ ఒకే బిల్డింగ్ ఉంటే ఫ్లాట్ నెంబర్ డిఫరెన్స్ అయి ఉండాలి. ఆ ఎలక్ట్రిసిటీ బిల్స్ అనేది సపరేట్ అయి ఉండాలి. అలానే మీ బిజినెస్ యొక్క కేటగిరీ ఎగ్జాక్ట్గా మ్యాచ్ చేయాలి. మీరు రియల్ ఎస్టేట్ ఉంటే రియల్ ఎస్టేట్ కేటగిరీ, క్లాతింగ్ ఉంటే క్లాతింగ్ కేటగిరీ, ఎగ్జాక్ట్ కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి. అలానే సపోర్టింగ్ కంటెంట్ అప్లోడ్ చేయాలి, like logo, shop photos, షాప్ సంబంధించిన ఇంటర్నల్ ఫొటోస్, మీ షాప్ ఫ్రంట్ ఫోటో ఇవన్నీ అప్డేట్ చేయాలి. మీకు వెబ్సైట్ ఉంటే వెబ్సైట్ని కూడా యాడ్ చేయాలి. అదేవిధంగా మీకు మొబైల్ నెంబర్ ఫెయిల్ అయితే మీరు వీడియో వెరిఫికేషన్కి అలో చేయాలి. వీడియో వెరిఫికేషన్ అలో చేయడం వల్ల ఏంటంటే ఆ లొకేషన్ ఎగ్జాక్ట్ లొకేషన్ తీసుకొని మీకు ఆఫీస్ సంబంధించిన లొకేషన్ని 1 మినిట్ వరకు చూపించాలి. అలా చూపించడం వల్ల ఏమవుతుందంటే గూగుల్ అనేది దాన్ని వెరిఫై చేస్తుంది. మీరు వీడియో వెరిఫికేషన్ చేసే ముందు షాప్ బోర్డ్ ఎగ్జాక్ట్గా చూపించాలి. షాప్ లోపలంతా ప్రొడక్ట్స్, సెటప్ ఇవన్నీ ఎగ్జాక్ట్గా చూపించాలి. ID proof like PAN, Aadhaar and electricity bill ఇవి మెయింటైన్ చేసుకోవాలి. అలానే ఇది నా షాప్ అని చెప్పి ఆ వీడియోలో చూపించాలి. ఈ వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తే మ్యాక్సిమం 3 to 4 డేస్లో బిజినెస్ అనేది వెరిఫై అయిపోతుంది. ఒకవేళ మీకు ఓటీపీ ఫెయిల్ అయితే ఈ లింక్ని క్లిక్ చేయండి. అలానే అక్కడ ఫామ్ ఫిల్ చేయండి. మీ ప్రాబ్లం ఏముందో ఆ ప్రాబ్లమ్ని ఎగ్జాక్ట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. మీకు రెస్పాన్స్ మ్యాక్సిమం 1 to 2 డేస్లో వస్తుంది. అలానే 4 type of mobile verification process ఉంటుంది. First one mobile OTP, second one post card verification, third one video verification, fourth one Google support ticket. So మీరు కనుక బిజినెస్ అడ్రస్ని వెరిఫై చేయించుకోవాలంటే ఫేక్ అడ్రస్ వాడకండి. మీ దగ్గర ఒక బిజినెస్కి ఒక యూనిక్ మొబైల్ నెంబర్నే వాడండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఇన్ కేస్ యూస్ఫుల్ అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ఈ డిజిటల్ మార్కెటింగ్ యూస్ చేసుకుని మీ బిజినెస్ని గ్రోత్ చేసుకోవచ్చు.